Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
Ramoji Rao గారి గురించి, ఆయన గురించి మాట్లాడుకోవాలంటే కనుక అసలు టోటల్గా ఓవరాల్గా చెప్పాలంటే ఆయన గురించి మీ అభిప్రాయం?
Ramoji Rao గారమ్మ నేటి యువతీ యువకులు ఆయన జీవిత చరిత్రాన్ని ఒక పాఠంగా చదువుకొని ఆయన ఏ విధంగా ఉన్నత శిఖరాలు అధిరోహించాడు, ఒక సామాన్యుడు అసామాన్యుడు ఎలా అయ్యాడు, ఆదర్శపాయుడు ఎలా అయ్యాడంటే నేటి తరం పిల్లలు Ramoji Rao యొక్క ఆటోబయోగ్రఫీ తెలుసుకోవాల్సి ఉంది. ఆయన మద్రాస్ బ్రిటిష్ మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగంగా కృష్ణా జిల్లాలో మీ జిల్లాలో పుట్టిన మహోన్నతుడమ్మ. ఒక రైతు కుటుంబంలో పుట్టి అప్పట్లోనే ఉన్నత విద్య చదువుకొని, అర్థమైందా, మొట్టమొదట ఆయన ఆరంభించినటువంటి తన జర్నలిజంలో పొలాల గట్టులమ్మిడి తిరిగి అన్నదాత ఒక పుస్తకం, అంటే రైతులకు అండగా ఉండాలని, రైతులు పంటలు ఏ విధంగా పండించాలి, ఆ పంటల్లో అధిక ఉత్పత్తులు ఇచ్చే వంగడాలేంది, చీడపీడల బారిల నుండి పంటలను ఎలా కాపాడుకోవాలని చెప్పి అన్నదాత అనే ఒక పుస్తకాన్ని ప్రజ్వలంగా చేశాడు. తద్వారా ఆహార ఉత్పత్తులు పెరిగి దేశ ఆహార అవసరాలు కూడా తీర్చవచ్చు అన్నటువంటి కృత సంకల్పంతో పొలాల గట్టులు పొలాల ఎంబడి కలం పట్టుకొని రాసిన రాతలు మేము చిన్నపిల్లలప్పుడు మా నాన్నగారు తెప్పించేవాడు అన్నదాత అనే ఒక బుక్, అది చదువుతుండేవాడు. అందువల్ల ఏంటంటే అన్నదాతతో స్టార్ట్ అయినటువంటి Ramoji Rao గారి యొక్క బ్రతుకు చిత్రం ఎంతో గగనానికి ఎగిసిందమ్మ. ఈరోజు చూడండి, ఆయన లేని రంగం అంటూ లేదు. తర్వాత ఈనాడు పత్రిక ఏర్పాటు చేసి విశాఖపట్నం కేంద్రంగా చదివితే ఈనాడు పేపరే చదవాలన్న స్థాయికి ఈరోజు అన్ని పేపర్లు చదివితే ఒక ఎత్తు, ఈనాడు పేపర్ చదవటం ఒక ఎత్తు. ఒక ఆర్టికల్ రాయడంలో కానీ అక్షరాల కూర్పులో కానీ తెలుగు భాష నుడికారాన్ని నిలబెట్టినటువంటి వాడు, తెలుగు భాష యొక్క చరిత్రని నిలబెట్టినటువంటి, తెలుగు భాష ఔన్నత్యాన్ని నిలబెట్టినటువంటి వాడు Ramoji Rao గారు. అందుచేత ఏంటంటే Ramoji Rao అంటే రాజీ పడని జీవితం గడిపిన వాడే Ramoji Rao గారు. తన జీవితంలో ఏ రోజు ఎవరితో రాజీ పడల. ప్రధానమంత్రులు కానీ, రాష్ట్రపతులు కానీ, ముఖ్యమంత్రులు కానీ అతని దగ్గరకు వచ్చారు కానీ అతను ఎవరి దగ్గరకు పోయి రాజీ పడకుండా జీవితాంతం ఒక నిబద్ధతతో బతికినటువంటి ప్రణాళికబద్ధమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి వాడు Ramoji Rao. Ramoji Rao గారి గురించి చెప్పుకోవాలంటే ఇవాళ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు ఇంత బాగా ఈరోజు బొంబాయిలో కూడా ఎక్కడా లేదు. అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు హిందీ ఫిలింలు కూడా వచ్చి రామోజీ ఫిలిం సిటీలో ఒక చిన్న కథ ఎత్తుకొని పోతే చాలు, నీకు సినిమా తీసి నీ చేతిలో పెట్టేటటువంటి వరల్డ్ క్లాస్ టెక్నాలజీ అందిస్తున్నటువంటి ramoji film city మనం చూస్తున్నాం, మనం సందర్శించినాం కూడా.
అవును.
ఈ విధంగా పోతే జర్నలిజం చదువుకుంటున్నటువంటి పిల్లలకు కూడా జర్నలిజం చదవాలా, జర్నలిజం యొక్క ఎథిక్స్ ఏంటి, ఒక స్కూల్ని పెట్టి జర్నలిజం స్కూల్ పెట్టి నడిపిస్తున్నటువంటి వాడు Ramoji Rao గారు. ఒకటారుండా ఒక వ్యక్తి ఒక్కడిగా బయలుదేరి వేల కొలది లక్షల కొలది మందికి ఉపాధి కల్పన చూపించినటువంటి వాడు Ramoji Rao. తర్వాత కళాకృతులకు సంబంధించి అది చీరలతో హస్తకళలు కావచ్చు, తర్వాత మెటలర్జీ కళలు కావచ్చు, కళాకృతుల యొక్క కళాకలన్నీ ఒక కండ ఒక కిందకి తెచ్చి మొత్తం కళాకృతులన్నీ సమీకరించి హస్తకళలని కళలని నిలబెట్టినటువంటి వాడు Ramoji Rao గారు. చేనేత కళలు కావచ్చు, హస్తకళలు కావచ్చు, కొయ్య బొమ్మలు కావచ్చు, తర్వాత అల్లాయి బొమ్మలు అన్నీ పెట్టినటువంటి కళాంజలి సృష్టించినటువంటి వాడు Ramoji Rao. తర్వాత చిరుద్యోగులు, పెద్ద ఉద్యోగులు, చిన్న ఉద్యోగుల తారతమ్యం లేకుండా పొదుపుని మదుపు చేయటం నేర్పించినటువంటి వాడు Ramoji Rao. దాంట్లో పుట్టిందే మార్గదర్శి. అందువల్ల సమాజానికి మార్గదర్శి అయి నడిపించినటువంటి వాడు Ramoji Rao. డబ్బులు చిన్న చిన్న 1000 రూపాయలు 500లతో చిట్లు వేసుకొని చిరుద్యోగులు మొదలుకొని ఐఏఎస్ కలెక్టర్లు, ఐపీఎస్ వాళ్ళు కూడా చిట్ ఫండ్ ఎవడికి ఒక్క రూపాయి కూడా బ్యాంకులన్నా ఎగ్గొట్టినేమో కానీ Ramoji Rao గారు ఆ విధంగా పొదుపుని నేర్పించి భావితర బిడ్డలకి పొదుపు చేసుకుంటే మదుపుగా ఉంటారు, జీవితాన్ని అదుపులో పెట్టుకోవచ్చని నేర్పించినటువంటి దాంట్లో పుట్టింది మార్గదర్శి అనే సంస్థ. తర్వాత రైతులకి ఆదాయ వనరాలను చూపించాలని చెప్పి, మన రైతుల ఉత్పత్తులకి అధిక ధరలు కల్పించాలని మన రుచులు అమెరికాకు పరిచయం చేసినటువంటి వాడు Ramoji Rao. అదే ప్రియా ఫుడ్స్. అర్థమవుతుందా? త్యాగధనుల జీవిత చరిత్రలను, సమాజానికి పట్టుదలను చూపించాలా అన్న సంకల్పంతో మయూరి ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్ పుట్టింది. ఆ మయూరి ఫిలిం డిస్ట్రిబ్యూటర్ పుట్టడానికి ఒక కారణం ఉంది. ఒక కాలు లేని అమ్మాయి పట్టుదలతో ఒక భరతనాట్య కళాకారిణిగా ఉన్నటువంటి మయూరి అని ఒక సినిమా ఉంటుంది, ఎప్పుడన్నా చూడు. కాలు లేకపోయినా కూడా మయూరి అనే ఒక ఆ కోణంతో పుట్టింది. తర్వాత మనకి టీవీ సీరియళ్ళు కానీ, ఈ సినిమాలు కానీ, ఉషోదయ కిరణ మూవీస్. ఉషస్సు అంటే అర్థం ఏంటంటే కిరణాలు అనంగా సూర్యుడు పై లేలేతి కిరణాలు వస్తుందంటే ఆ కిరణాలకు ఎంత శక్తి ఉంటుంది. సమస్త జీవరాశులు ఈరోజు బతుకుతుండయి అంటే ఉషస్సు కిరణాలు లేకుండా మనం బతకలేము. ఎనర్జీ ఇచ్చేదంతా సూర్య భగవానుడు. కాబట్టి ఉషోదయ కిరణ మూవీస్. ఇలా చెప్పుకుంటూ పోతే సంఘ సేవలో ఒక సంఘ సంస్కర్త. ఏ విధంగా సంఘ సంస్కర్త అని మీరు అడగొచ్చు. ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు, ఇళ్ళు నేలమట్టమైపోయినప్పుడు అటు ఒరిస్సాలో కానీ, తమిళనాడులో కానీ, కేరళలో కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దానకరులకి ఒక పేపర్లో యాడిచ్చి 100 రూపాయలతో మొదలుపెట్టి 10 రూపాయలు తీసుకొని ఫండ్ కలెక్ట్ చేసి పేదలకి, నిరుపేదలకి ఇల్లు కట్టించినటువంటి దీన జనోద్ధారుడు Ramoji Rao గారు.
ఈ విధంగా అర్థమవుతుందా నేను చెప్తుంటే? తర్వాత ఇంకా చెప్తా Ramoji Rao గురించి. డాల్ఫిన్ హోటళ్ళ నిర్మాణం చేసి టూరిజాన్ని డెవలప్ చేసి హోటల్ ఫారినర్స్ ఎవరన్నా వస్తే ఉండటానికి ఒక ప్లేస్ కావాలని డాల్ఫిన్ హోటల్ సృష్టించినటువంటి సృష్టికర్త Ramoji Rao గారు. ఇలా ఒకటా రెండా ఈరోజు వార్తా ప్రచారాల్లో ఒక అద్భుతమైనటువంటి విప్లవాన్ని తీసుకొచ్చి etv, ఒకప్పుడు దూరదర్శనే ఉండేది, etv అనే న్యూస్లు తెచ్చి etv న్యూస్ని ప్రపంచానికి చూస్తే తింటే గారెలే తినాలా, ఇంటే మహాభారతమే వినాలా, చూస్తే ఈటీవీయే చూడాలన్న స్థాయికి ఈటీవీని తెచ్చినటువంటి వాడు Ramoji Rao. అన్ని ప్రాంతీయ భాషల్లో, అన్ని ప్రాంతీయ మరాఠీ తీసుకున్నా, గుజరాతీ తీసుకున్న, కన్నడ తీసుకున్న, etv తెలుగులో అంటే మన దిగికి ఈరోజు మనం నాకు 87 ఏళ్ల వయసులో ఆయన శివైక్యం చెందాడు.
అవును.
అంటే ఒక్క మనిషిగా మొదలుపెట్టి 2016లో ఆయనకి పద్మ విభూషణ్ అవార్డు ఇవ్వడం కూడా, ఆయన సేవలను సత్కరించి భారత ప్రభుత్వం 2016లో పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది. 4 సౌత్ ఫిలిం అవార్డులు వచ్చినాయి, 5 నంది అవార్డులు వచ్చినాయి, నేషనల్ అవార్డు కూడా వచ్చింది. ఇది Ramoji Rao గారి యొక్క చరిత్ర చెప్పుకుంటూ పోతే, అందుకే చరితార్థుడు, చిరస్మరణీయుడు, త్యాగధనుడు అనటంలో ఎటువంటి సందేహం లేదు. సౌజన్య, అర్థం చేసుకో.
Thank you అండి. ఈ తరం వాళ్ళకి ఎవరికైతే Ramoji Rao గారి గురించి తెలీదో ఆయన గురించి ప్రతిదీ తెలుసుకునేలా చాలా బాగా.
ఇంకా చాలా ఉంది Ramoji Rao గారి చరిత్ర. అందుకే చెప్తా, మన తెలుగు బిడ్డలు ప్రపంచంలో దేనికి తీసిపోరమ్మా. అమ్మ తెలివిగల్ల తెలుగు నేల తల్లడిల్లిపోతున్నప్పుడు ఈరోజు మనం చూసాంగా మన ప్రజాప్రతినిధులు ఎటువంటి భాష వాడుతున్నారు. ఇవాళ జర్నలిస్టులు కూడా కొంతమంది డబ్బు కోసం ఆశపడి, కొంతమంది యూట్యూబ్లో వచ్చే డబ్బుల కోసం ఆశపడి రాయలేని భాష, కన్న కఠోరమ, చెడు వినకు చెడు చూడకు అంటారు కదా, అటువంటి భాష మాట్లాడి అందువల్ల ఏంటంటే Ramoji Rao గారి ఇవాళ అక్షర శిఖరం గగనానికైంది. అక్షర శిఖరము అక్షరాలతో పెద్ద పెద్ద అవినీతి పరుల్ని బట్టలు ఓడదీసినటువంటి వాడు Ramoji Rao గారు. అక్షరాలను నమ్ముకున్నాడే కానీ అక్షరాలను అమ్ముకున్నోడు కాదు Ramoji Rao గారు. అప్పుడు విపుల చతుర ఇంకా చాలా ఉంది Ramoji Rao గురించి చెప్పాలంటే. ఈరోజు తోలుబొమ్మలాటతో చూసావా ఎప్పుడన్నా? ఆ కళను కూడా పరిరక్షించి మనం ఈటీవీలోనే చూసాం తోలుబొమ్మలాటలు, ఒడిశా నుంచి తీసుకొచ్చి ఆ కళలను బతికిచ్చినోడు. అటువల్ల కళాకారులమ్మ గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మట్టిలో మాణిక్యాలు అంటాం కదా, అటువంటి వాళ్ళందరికీ ఒక వేదిక కల్పించి పాడుతా తీయగా అని ఒక ప్రోగ్రాం పెట్టి తద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న జానపద కళలైతేనేమి, పద్య కళలైతేనేమి, అట్లాంటి కళలన్నిటిని బయటికి తీసుకొచ్చి ఎంతోమంది యొక్క కళలని బయటికి చూపించి బాహ్య ప్రపంచంలో ఇంకా బతకండి మీరు పోయి అని చెప్పి ఒక వేదిక ఏర్పడినచ్చినోడు సంగీత సరస్వతీదేవికి కూడా సేవ చేసినటువంటి వాడు Ramoji Rao గారు. 64 కళలు అంటాం కదమ్మా, అన్ని కళలకి ఒక చోట చేర్చి మట్టిలో మాణిక్యాలైనటువంటి వాళ్ళని ప్రపంచానికి పర్మిషన్, తద్వారా వాళ్ళకి ఎన్నో అవకాశాలు వచ్చాయి. సినిమాల్లో కానీ, సీరియల్లో కానీ, గాత్ర సంగీతం కానీ, వాయిద్య సంగీతం కానీ, మట్టిలో మణిపోషణల్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వాడు Ramoji Rao గారు. అందువల్ల హస్తకళలు కానీ, చేనేత కళలు కానీ, అన్ని రకాల కళలకి ఆద్యుడు, చిరస్మరణీయుడు, చరితార్థుడు మన Ramoji Rao గారు. ఆయన అభ్యుదయవాది. ధనమే ఆర్జన కాదు, బతికితే రాజీ పడకుండా Ramoji Rao లాగా బతకాల. అర్థమైందా? బతికితే రాజీ పడకుండా Ramoji Rao లాగా బతకాల. తాత్కాలికమైన సుఖాలకి, తాత్కాలికమైన ఆనందాలకే ఆశపడితే చరిత ఉండదు. అందువల్ల నేను ఎప్పుడు చెప్తా, చరితార్థులు. అబ్దుల్ కలాం గారు చరితార్థుడు, తర్వాత పుచ్చలపల్లి సుందరరామరెడ్డి చరితార్థుడు.
అవును.
అలాగే మనకి డివి సుబ్బారావు అని సత్య హరిశ్చంద్ర నాటకం పాడితే డివి సుబ్బారావు లాంటి వాళ్ళు ఎవరు లేరు, చరితార్థుడు. అదేవిధంగా మీకు తెలియని ఇంకో గొప్పగా వై గోపాలరావు, కాపు కులంలో పుట్టిన శ్రీకాకుళం ఎడ్ల గోపాలరావు, సింహపురి సీమలో పుట్టినోడు డివి సుబ్బారావు గారు. అట్లా ఎన్టీ రామారావు గారు చరితార్థులు. వీళ్ళని గుర్తుపెట్టుకుంటుందమ్మా చరితార్థులు అంటే. కాళ్ళకూరి నారాయణరావు చరితార్థుడు, తర్వాత బలిచేపల్లి లక్ష్మీకాంతం కవి చరితార్థుడు, యోగి వేమన చరితార్థుడు, అదే బాలగంగాధర తిలక్ చరితార్థుడు, అల్లూరి సీతారామరావు చరితార్థుడు, కన్నెగంటి హనుమంతు చరితార్థుడు. గురించి మాట్లాడుకోకూడదు, అర్థమైందా? గోదావరి తెలుసా? ఆ మహాతల్లి ఆకలేస్తే అన్నం పెట్టింది, నా పేరు తెలుసు నీకా? డొక్కా సీతమ్మమ్మ. గోదావరి గడ్డ మీద పుట్టిన డొక్కా సీతమ్మ ఆకలేస్తే ఎప్పుడు పోయినా అన్నం పెట్టేది డొక్కా సీతమ్మ. త్రివర్ణ పతాకాన్ని నిర్మించిన కృష్ణా జిల్లా వాసి ఎవరా? పింగళ ఎంకన్న. సంస్కృత మహాభారతాన్ని జాతికి అందించిన త్రికవులు ఎవరో? ముగ్గురు. ఒక ఆయన గోదావరి ఆయన నన్నయ్య భట్టు, మనుమసిద్ధి మహారాజు ఆస్థాన కవి అయినటువంటి తిక్కన ఎర్రాప్రగడ మహాభారతాన్ని, వ్యాస మహాభారతాన్ని తెలుగులో అనువదించినటువంటి త్రికవులు, అష్టదిగ్జాల కవులు. ఎంతో చరిత గల్ల తల్లి మన తెలుగు తల్లి. ఈ చరిత్రను అప్పుడప్పుడు చెప్పుకుందాము. ఈరోజు Ramoji Rao గారు శేఖరణు ఒక రాజీపడని తత్వంతో శివుళ్ళు ఐక్యమైనటువంటి Ramoji Rao గారు ఆత్మ శాంతించాలని కోరుకుంటూ చిరస్మరణీయుడు, రాజీపడని వాడు చెరుకూరి Ramoji Rao.